నమస్తే అండి. ఈరోజు పాలకూర, చుక్కకూర, తోటకూర, కొత్తిమీర కోసుకుందామండి. మొక్కలకి మనం పోషకాలు అందించకపోతే మొక్కలు పెరగవండి. మేము మీకు ఆవు పేడ కానీ గేదెల పేడ కానీ ఏ పశువుల ఎరువు దొరికినా వేయండి. ఈ హైదరాబాద్లో మనం ఆవు పేడ కానీ పశువుల ఎరువు తెచ్చుకోవాలంటే సంచిలో ఎత్తేవాళ్ళు మనని ఎమ్మటే ఎత్తేవట్ల మూడు నాలుగు సార్లు తిప్పించుకుంటున్నారు. నేను ప్రాక్టికల్గా నేనే ఫేస్ చేశాను మనకి. అందుకే నేను ఆయిల్స్, కోడిగుడ్లు, వంట నూనె ద్రావణం స్ప్రే చేసుకుంటాను ఇట్లా. మీకు కుదిరితే ఏమీ కొనకుండా కూడా పశువులు ఎరువు వేసి పదిహేను రోజులకు ఒకసారి చక్కగా పెంచుకోండి. మనం ఎలా ఆహారం తీసుకుంటున్నామో మొక్కలకు కూడా మనం ఎరువులు ఇస్తేనే మనకి ఇలా దిగుబడి ఇస్తాయి. కొంచెం మట్టిలో చూడండి, పాలకూర చూడండి, ఫిష్ ఎమైనో యాసిడ్ స్ప్రే చేశాను, ఎంత బాగా వస్తుందో చూడండి. ఆయిల్స్ స్ప్రే ఇది నేను చెప్తాను అన్నాను, లిక్విడ్ మీకు నెక్స్ట్ టైం చెప్తాను. ఇదిగోండి పాలకూర కోసేసుకుందాం, ఎంత బాగుందో చూడండి. ఈ డిప్పలో నాలుగు నాలుగు మొక్కలే ఉన్నాయి. ఇప్పటికి ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశాను మీకు తెలుసు. ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్స్లో నేను మొక్కలను పెంచుకుంటున్నాను కదా. మనం కంపల్సరీ పోషకాలు ఇవ్వాలి. వాళ్ళ మనం బయటికి వెళ్ళి కూరగాయలు కొనాలంటే ఐదు వందలు లేనిదే మనకి కూరగాయలు వారానికి రావట్లా. అలాంటిది ఇది హండ్రెడ్ పర్సెంట్ సేంద్రియం. ఈ కూరగాయలు కొనాలంటే ఇంకెంత ఉంటుందో మీకే తెలుసు. నేను అందుకే మన ఛానల్లో పశువుల ఎరువు అది దొరకకపోతే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ గురించి చెప్పాను, అవి వాడుకోవచ్చు, నష్టమైతే ఏమీ లేదు. చాలా కంపెనీలు వచ్చినాయి ఇప్పుడు, మీకు తెలిసే ఉంటుంది. మాగిన పశువుల ఎరువు, మ్యాక్సిమం నా వంట నూనెలు, మెయిన్ అయితే నా కిచెన్ వేస్ట్ నీళ్ళు చెప్పే కదా, హోటల్ నుంచి నేను ఆ వేస్ట్ తీసుకుని నానబెట్టుకుని ఆ నీళ్ళు చక్కగా ఇస్తున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఆంటీ గారు పూత మీద ఉన్నప్పుడు నీళ్ళు ఇవ్వచ్చా అంటున్నారు. పువ్వులు చెట్టు పూత మీద ఉన్నప్పుడు నీళ్ళు ఎక్కువ ఇవ్వకూడదండి, ఇమ్మాహండి నీళ్ళు. నీళ్ళు ఇస్తే ఏమవుతుందంటే పూతంతా రాలిపోతుంది. ఇప్పుడు అన్నీ నా చెట్లు చూపిస్తాను మీకు, వాళ్ళ పెద్ద వీడియో అవుతుంది. మన చెట్లు అన్నీ అంతే పూత మీద ఉంది ఇప్పుడు. చూడండి ఒక్క డిప్పలో ఎంత వచ్చిందో. ఈరోజు ఈసారి నేను కొంచెం కోస్తాం లేట్ అయిపోయింది, అంతా కోసేస్తాను, మరలా చిగురు వస్తుంది నాకు. పిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆకుకూరలు పెంచుకోండి, మనకు అవసరం. ఆకుకూర ఉంటే చాలు, మరలా పెరిగిపోతాయి. దీంట్లో ఎన్ని ఉన్నాయి చూసారా, ఎన్ని మొక్కలు ఇవి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు మొక్కలకి ఇదిగోండి ఎంత వచ్చింది, ఎంత హ్యాపీయో. ఇంకా కోసేద్దాం పెద్ద ఆకులు.
కోసుకో నీ ఇష్టం.
కోసేస్తా, మ్యాక్సిమం కోసేస్తా వాళ్ళ ఆకుకూరలు, ఎందుకంటే మనం కోసిన కొద్దికి ఆకుకూర మట్టికి పెరుగుతూ ఉంటుంది. ఆంటీ గారు ఎగ్జిబిషన్ ఎప్పుడు అని అడిగారు. నెక్లెస్ రోడ్ ఎగ్జిబిషన్ రేపు నుంచి స్టార్ట్ అయ్యి ఐదో తారీఖుతో ఎండ్ అవుతుంది. కిసాన్ ఎగ్జిబిషన్ వచ్చి హైటెక్స్లో రేపు నుంచి మూడో తారీఖు వరకు. నేను రెండింటికి వెళ్దాం అనుకుంటున్నా. ఫస్ట్ వెళ్ళి నేను వీడియో తీసుకొచ్చి తర్వాత మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. చూసారా ఎంత బాగుందో వాళ్ళ. హండ్రెడ్ రూపీస్ డిప్పలో పెట్టాను. ఇవన్నీ ఏంటంటే నేను చెప్పానే థర్టీ రూపీస్ లిక్విడ్ అని, ఆ నీళ్లు స్ప్రే చేశాను మొక్కల మీద, ఆయిలును అది. అబ్బో వాళ్ళ అసలు సూపర్ సూపర్ హార్వెస్ట్. తోటకూర కూడా ఉందండి, కొయ్యాలి. ఒక్క అసలు సూపర్గా వచ్చింది, ఎంత బాగా వచ్చిందండి. ఈ ఆకు దీంట్లోనే వేసేస్తా. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి. కొయ్యిపోతే ఏమవుతుందంటే మనకి పెరగదు. ఇదిగోండి చుక్కకూర పువ్వు వచ్చేస్తుంది కొయ్యిపోతే. ఈసారి ఆకుకూరలు బాగా వచ్చినాయి మనకి. ఇంకా పువ్వు స్టార్ట్ అవ్వలేదు, ఎక్కడెక్కడ ఉందో కోసేసుకుందాం. ఇదిగోండి టమాటాలు మొలిసినాయి. ఇదిగోండి చుక్కకూరలో మనకి తోటకూర మొలిసింది, తోటకూర కూడా తీసేద్దాం. ఇంత మంచి ఆకుకూర, ఫ్రెష్ ఆకుకూర. ఈ పూలు తీసేస్తాను నిదానంగా, తెలుసుగా మీకు, మొత్తం కోసుకొచ్చేస్తా. కరేపాకు అడిగారు నిన్న ఎవరో, కరేపాకు ఎట్లా పెంచుతారని. ఇదిగోండి మేమైతే ఇట్లా నాకు కావాల్సినవి ఇట్లా పెంచుకుంటున్నాను. ఎంత వస్తుందో తోటకూర. ఇట్లా గిల్లుకున్న కొద్దికి విత్తనాలు పువ్వులు వచ్చి చేస్తే మటుకి తీసేస్తున్నా, పువ్వులు రాకపోతే ఉంచేస్తున్నా, మరలా చిగురు వచ్చేస్తుంది. ఈ పువ్వులతో కూడా ఈ మధ్య కూర వండుతున్నారండి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇటు కోసుకొచ్చేస్తా. ఇదిగోండి ఇక్కడ చుక్కకూర చూడండి ఎట్లా ఉందో.
మామిడి పూత కుండీల్లో. ఇటు చూడండి ఒకసారి, మిరాకిలు ఎంత బాగున్నాయో. చెట్టు నిండా ఒక యాభై కాయలు ఉంటాయండి. యాభై అయితే ఈజీగా ఉంటాయి. ఎంత అందంగా ఉందో ఈ చెట్టు మట్టికి అసలు. ఇదిగోండి నాటు గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందండి, భలే ఉంది. ఇదిగోండి పసుపచ్చ పసుపచ్చ గులాబీలు చూడండి, సూపర్గా ఉన్నాయి అసలు. గులాబీ పూలు బాగా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి. ఇన్ని మొక్కలకి ఎరువులు పోతే ఇది ఎంత కష్టమో. మనం ఇట్లా కోసుకుంటున్నాం చక్కగా. ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ చుక్కకూర ఇక్కడ ఉంది. ఇదిగోండి ఇటు చూడండి, జాంకాయలు ఎన్ని పిందెలు అసలు. ఇక చూస్తా చూస్తా తోటకూర ఇంకెక్కడ ఉంటే అక్కడ కోసుకుందాం. ఎన్ని కూరగాయలు ఉన్నాయో చూడండి ఇవాళ. ఇదిగోండి ఇక్కడ స్టార్ ఫ్రూట్ చూడండి ఒకసారి, ఇటు వచ్చి స్టార్ ఫ్రూట్ చూడండి. నాటు గులాబీ స్టార్ ఫ్రూట్, అబ్బా అసలు భలే ఉందండి, అసలు భలే ఉంది, చాలా బాగుంది. అటు పంపర పనస చెట్టు చూడండి, అక్కడ గులాబీ పువ్వు చూడండి.
గులాబీ పూలు మట్టుకి బాగున్నాయి. ఇది పసుపు కలరు, ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకెళ్దామండి. ఇన్ని మొత్తం నాకే కనపడలేదు, ఇన్ని కలర్స్ పూసినాయి మన ఇంట్లో ఇవాళ. పీచ్ కలరు ఇదిగోండి, ఇది ఒకటి. అసలు ఈ చెట్టు చూడండి, ఏంటో ఏమైందో ఈ సంవత్సరం మనకి. ఇట్ట పూలు పోతున్నాయి, కాయలుగా నిలబడితే బాగుండు. ఇగోండి గబగబా వంకాయలు కోసేస్తాం, ముదిరిపోతున్నాయి. ఈ తెల్ల వంకాయలు మనం చిన్నగా కొయ్యిపోతే ముదిరిపోతున్నాయి. ఈ వంకాయ అయితే ముదరట్లే ఎంత లావైనా. పచ్చిమిరప చెట్లు కూడా అందుకున్నాయి. అసలు ఈ వంకాయ హైలైట్ అండి, నాకు ఈ వంకాయ నచ్చింది. వచ్చేయండి గబగబా. ఈ వంకాయ ఇంతగానే ఉండంగా ముదిరిపోతుంది, విత్తనాలు వచ్చేస్తున్నాయి ఈ వంకాయల్లో. ఏదో షో కోసమే ఈ వంకాయ మట్టికి. విత్తనాలు వస్తే అందంగా ఉండట్లే, నాకు నచ్చట్లే కూర. తెల్ల వంకాయలు మట్టికి తొందరగా ముదిరిపోతాయి. ఇగోండి కోసుకొచ్చేస్తున్నాయి. ఇక ఈ చెట్టునైతే ఎన్ని ఉన్నాయో. మీరు చెప్పినట్టు ఆకులు తీసేసాను. నాకేంటంటే ఆకులు ఉన్నా కూడా నాకు మల్చింగ్ లాగా నీడగా ఉంటే కొంచెం కుండీలో ఎండిపోకుండా ఉంటాయి. ఎండలు పెరిగిపోతున్నాయి. ఇక వంకాయలు కోయొద్దు అనుకున్నాను, వంకాయలు మట్టుకి మళ్ళీ వచ్చేసినాయి. ఇంకోసారి కోస్తా. ఈ వంకాయలు ఏమవ్వవు, తెల్ల వంకాయలే. మనకి తెల్ల వంకాయలే ముదిరిపోతున్నాయి. ఇగోండి ఇవి కూడా ఇంకోసారి కోస్తాలేండి, పచ్చడి చేసుకోవచ్చు. ఈ వంకాయలు అయితే కోసేయాలి. ఇంకెక్కడ ఉన్నాయో చూద్దాం. ఎట్టగాస్తున్నాయి చూడండి అసలు. ఇగోండి గుత్తులు గుత్తులే. ఇగోండి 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 ఈ కోసేసుకుందాం.
లేతగా ఉంటే బాగుంటున్నాయి ఇవి. ఈ పచ్చి ఆకుపచ్చ వంకాయ ఇంకోసారి కోసుకుందాం, బాగుంటుంది. అక్కర్లా, ఈ ఇంకోసారి లేతగా ఉంటాయి. ఇంకోసారి ఇంకో రెండు ఉన్నాయి, ఈ లేతగా ఉన్నాయి, ఇంకోసారి కోస్తా. అక్కడ ఉన్నాయి, అవి కోసేద్దాం. ఇదిగోండి, ఈ వంకాయ కూడా బాగుంటుంది, మనం ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు చెట్టున. టమాటా కాయలు అన్నీ బాగానే వస్తున్నాయి. ఇదిగోండి, అబ్బో ఈ సంవత్సరం తెల్ల వంకాయలు బాగా వస్తున్నాయి మనకి. టమాటా మొక్కలు కూడా బాగా పెరిగినాయి. ఇవి తీసేద్దాం అనుకున్నా ఇవి కాస్తున్నాయండి బాబు. ఇదిగోండి, ఈ వంకాయలు బాగుంటాయి. ఈ వంగ చెట్టు పాత చెట్టే కానీ ఎంత బాగా కాస్తుందండి అసలు. ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తే ఉందండి ఈ వాసన, ఇక మనం చెప్తానికి కాదు. కమల నిమ్మ భలే వస్తుంది. ఇదిగోండి, ఇటు చూడండి అసలు ఈ గులాబీ పూలు ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. కనకాంబరాలు కూడా బాగా పూస్తున్నాయి. గోరింటాకు చెట్టు ప్రూన్ చేయాలి. ఇటు ఒకసారి తిరగండి, ఇటు చిక్కుడుకాయలు గుత్తులు చూద్దురు కానీ తర్వాత. అమ్మో ఇక్కడ ఉన్నాయండి వంకాయలు, చూసుకోలేదు. మళ్ళీ వంకాయలు కూరకు వచ్చేసినాయి. ఇగోండి, బా చిక్కుడుకాయలు మట్టుకు ఏం వచ్చినాయండి అసలు, ఏమున్నాయండి, ఏం గుత్తులండి. ఇట్టాగే వచ్చేయండి. ఇవన్నీ కుదురు, కొంచెం విత్తనాలు ఉన్నాక వస్తాయి. ఈసారి మీరు కొంచెం లేతయి కొయ్యమాకండి పద్మాంటి అంటున్నారు. పొట్టల చెట్టు బాగానే ఉంది, మంచి మంచిగా వస్తున్నాయి తమ్మకాయలు. కాకరకాయలు ఉన్నాయేమో చూస్తాను.
దోసకాయ పడిందండి. నేను అసలు ఈసారి పాలినేషన్ జోలికే రాలేదు. ఇదిగోండి చిన్న దోస, ఈ చిన్న కాకరకాయలు కోసేసుకుందాం, పండిపోతాయి, మంచిగానే ఉంటాయి. కోసేస్తున్నా అండి. స్టార్ ఫ్రూట్లు రెండు కాయలు కోసుకుందాం, మనకి రిచ్ సి విటమిన్. ఇదిగోండి కాకరకాయలు కొంచెం వచ్చినాయి పులుసుకు సరిపడా. ఇదిగోండి రెండు స్టార్ ఫ్రూట్. ఇవి నాటు నాటు టమాటా, ఇది చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇంకా ఇదిగోండి పచ్చి విత్తనాల కోసం ఉంచాను కానీ ఇంకా పిందెలు పడ్డాయి, మనం కోసుకుందాం. మూడు టమాటా. ఈ శీతాకాలం దుమ్ము పడతాయి. రామాఫలాలు మట్టి భలే పెరుగుతున్నాయి, చాలా బాగా పెరుగుతున్నాయి, చాలా అందంగా ఉన్నాయి కాయలు. ఇంకా పండ్ల కళ్ళు చూడండి ఎంత ఉందో అసలు, ఎంత పెద్ద సీతాఫలము, చాలా బాగున్నాయి. పేపర్ ఫ్లవర్స్ చూడండి, అన్ని పువ్వులు వస్తున్నాయి. అటు వచ్చేయండి, ఇంకా నేను ఇటు వచ్చేస్తున్నా. ఈ ఆకుకూరలు ఇంకో రోజుకు వద్దాం, ఇప్పటికే ఎక్కువైపోయింది. పేపర్ ఫ్లవర్స్ చూడండి అసలు ఏం పోస్తున్నాయో, అసలు ఎంత అందంగా ఉన్నాయో, భలే ఉన్నాయండి. కొత్తిమీర అంతా కోసేస్తున్నా.
మరలా వేసుకుంటాను. కొత్తిమీర ఇంకా దీంట్లోనే వేసుకోవచ్చండి. ఒక్కరోజు ఎండబెట్టేసి వేస్తాను. ఇంత ఎండబెట్టేస్తా. ఇంకా ఎండబెట్టేసి ఇదిగోండి చూడండి ఎట్లా ఉందో తడి ఎండిపోయి దీని లోపల ఏం చేస్తానంటే ఇట్లా గుచ్చేస్తా, వాళ్ళల్లా ఉంచేస్తా. ఇదిగోండి ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ డిప్ప, ఇది ఈ మూడు అయ్యేలోపు ఇది రెడీ అయిపోతుంది. వీటిల్లో మరలా వేసేసేస్తా. వేసేటప్పుడు చూపిస్తాను మీకు, సరేనండి. ఇదిగోండి అసలు గిన్నె మాలతి చూడండి ఎట్ట పోస్తుందో. ఇటు వచ్చేయండి. ఈరోజు కోసిన ఆకుకూరలు కొత్తిమీర, చుక్కకూర, తోటకూర, పాలకూర చూశారుగా ఎంత కోసాను ఎంత కోసాను. కాకరకాయలు, టమాటాలు, వంకాయలు, స్టార్ ఫ్రూట్. చాలా హ్యాపీగా ఉంది కదండి. చక్కగా అందరం హ్యాపీగా మొక్కలు పెంచుకుందాం, మనకు కావలసిన కూరగాయలను మనం పండించుకుందాం. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.